రండి, వివో వివో అధ్యక్షురాలు ఇట్లా రండి. వివోఏ.
అమ్మ అమ్మ వీళ్ళ లీడరు, వీళ్ళ అధ్యక్షులు, వాళ్ళ సిఏ.
మీ పేరు? మీ పేరు? రిషి.
అమ్మ
అమ్మ, ఈరోజు మన మల్లాపూర్ మండలంలో మండల కేంద్రంలో ఉన్న రాజు గోదావరి వీళ్ళ అమ్మాయి రిషిత పేద కుటుంబంలో జన్మించినందువల్ల తక్కువ టైం లోపల పెళ్లి సెట్ అయిందనే ఉద్దేశంతో వాళ్లకు ఓంకారం ఫౌండేషన్ వాళ్ళకు సమాచారం అందడంతో అతి తక్కువ సమయం ఉన్నప్పటికీ కూడా ఆ ఉన్న సమయంలోనే వినియోగించుకొని ఒక సేవా దృక్పథంతో అందించాలనే కారణంతో వాళ్ళు ఎంతో శాయశక్తుల కృషి చేసి మనం ఎంతో టైం ఉన్నప్పుడు మనం చేయలేని సందర్భాన్ని కూడా మనకు ఉంటాయి. అట్లా అతి తక్కువ టైంలో కూడా వాళ్ళు ఎంతో శ్రమించి ఇది తీసుకొచ్చి ఆ పేద కుటుంబానికి అందించాలని ముందుకొచ్చినందుకు ఓంకార ఫౌండేషన్ ట్రస్ట్ వారందరికీ మన సమాఖ్య తరఫున ధన్యవాదాలు.
బాక్స్లో పెట్టి, బాక్స్లో పెట్టి.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకుంటే ఫోటో వస్తుంది. ఇట్లా పట్టుకోండి. ముక్కులు ఇంకోళ్ళు పట్టుకుంటే పట్టుకుని
నేనున్న.
వాళ్ళందరికీ పెట్టు.
అందరు క్లాస్ కొట్టండి.
అమ్మా దీవించండి అమ్మా, మీ బిడ్డలాగా దీవించండి అమ్మా, మీ బిడ్డలాగా దీవించండి అమ్మా.
సార్ మేడం ఇక్కడ చూపించుర్రి.
ఇట్లాంటి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి నేను మేడంతో మాట్లాడడం జరిగింది, సార్తో మాట్లాడడం జరిగింది. ఇట్లాంటి అవకాశాన్ని మనకిచ్చిర్రు. ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలన్నీ కూడా మన మల్లాపూర్ మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలకు కూడా మనం ఇట్లాంటి సేవలు, అంటే ఈ పుస్తల మట్టలే కాకుండా చిన్నపిల్లలకు చదువు కోసం విషయంలో కానీ, లేదా ఎవరైనా చనిపోతే కార్యక్రమం చేయడానికి కూడా వాళ్ళ దగ్గర ఆర్థికంగా లేకపోతే వాళ్ళకు కూడా సహాయం అనేది మా ఓంకారం ఫౌండేషన్ ద్వారా, మా ట్రస్ట్ ద్వారా అందజేయడం జరుగుతుంది. దాంట్లో నేను ఒక భాగంగా ఉండడం నేను అదృష్టంగా ఫీల్ అవుతున్నా. Thank you sir, thank you. ఇట్లాంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా మన మల్లాపూర్ మండలంలో ప్రతి విలేజ్కి వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. మా మల్లాపూర్ తరఫున, మండలం తరఫున నేను కోరుకుంటున్నా సార్. మీ మేడం గారి సేవలు, మీ సేవలు మేము అందుకోవాలని చెప్పి అనుకుంటున్నాము.
అంటే ఈ పెళ్ళిళ్ళ విషయంలోనే కాకుండా పిల్లలకు చదువు విషయంలో కానీ, లేకపోతే ఎవరైనా బాగా పేదవాళ్ళు ఉంటే వాళ్ళు చనిపోతే కూడా కార్యక్రమం చేయడానికి కూడా ఉండదు. అట్లాంటి విషయాలు ఏ విషయంలోనైనా కానీ సార్ ఎప్పుడు కూడా సేవాభావంతో ముందుంటారు. మేడం గారు అందరూ కూడా, సీఏలు అందరు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు, మేడంలు అందరూ ఉన్నారు. మీ మద్దతు ఎప్పుడు కూడా మాకు కావాలి. మల్లాపూర్ మండలం మొత్తం కూడా నేను చేస్తున్న మీటింగు, మన దగ్గర మొత్తం ఆయుర్వేద మెడిసినే ఉంటాయి. ఆల్రెడీ నేను మీటింగ్లో చెప్పిన ఏమేమి ఉంటాయో మీరు తీసుకున్నారు, వాడిరు. ద్వారా వచ్చే మందులు, ఆయుర్వేద మందులు పనిచేస్తున్నాయా లేదా మీ మీ నోటి ద్వారా నేను విందాం అనుకుంటున్నా. పనిచేస్తున్నాయా లేదా మేడం? మాట్లాడండి మేడం.
పనిచేస్తున్నాయి, పనిచేస్తున్నాయి.
ఆ మెడిసిన్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. ఆల్రెడీ మేము రాయికల్ మండలము, ఇబ్రాహీంపట్నం మండలం, కథలాపూర్ మండలం, కోరుట్ల, మెట్పల్లి అన్నీ కూడా మేము సారంగపూర్ మండలం అక్కడి వరకు కూడా వెళ్ళినాము. ఇప్పుడు మల్లాపూర్ మండలం నడుస్తున్నది. ప్రతి